జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో 2 దశాబ్దాలుగా టీచర్ల పదోన్నతులు లేవని, ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో ప్రమోషన్, ఉద్యోగ అవకాశాలు, ట్రాన్స్ఫర్ కల్పించామని తెలిపారు. ఎంతో జటిలంగా ఉన్న జీవో నంబర్ 317 సమస్యలు కూడా పరిష్కారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చూపించిందని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీనే ప్రభుత్వం ఏర్పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సూచించిన అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఓట్లు వేయాలని, కొడిమ్యాల ప్రాంతవాసి కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన వ్యక్తినే గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు.
వేల మందికి ఉపాధి కల్పించి లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన క్యాండిడేట్ మనకున్నాడు. అంజిరెడ్డి చూసుకున్నట్టుంటే ఎక్కడో పారిశ్రామికవేత్త, ఆయన గెలిచినా రాడు, ఓడినా రాడు. కానీ నరేందర్ రెడ్డి గెలిచినా ఓడినా కొడిమ్యాలకు వస్తాడు, కరీంనగర్లో ఉంటాడు. దయచేసి మీరు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని మీరే క్యాండిడేట్గా, మీరే నరేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి ఆయన క్యాండిడేట్ కాదు, మీరే నరేందర్ రెడ్డిగా, మీరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పనిచేసి గెలిపించవలసిందిగా ఏ చిన్న నిర్లక్ష్యం కూడా వద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నిర్లక్ష్యం ఎక్కువ ఉంటుంది కార్యకర్తల్లో, నాయకుల్లో. ఒక చిన్న ఎగ్జాంపుల్, మన హర్యానా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మీడియా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అన్నీ చెప్పినాయి. ఓట్ షేర్ కూడా సమానంగా వచ్చింది. అయినా మనం అధికారంలో రాలేకపోయాం. ఎందుకంటే ఇక గెలుస్తున్నాం కదా, అందరు గెలుస్తున్నామని చెప్తున్నారు కదా, ఇక మనం ఓటు అయిపోతుంది, మనం పని చేయకపోతే ఏంది అని ఒక చిన్న నిర్లక్ష్యం. ఈక్వల్ ఓట్ షేర్ వచ్చిందన్న, జస్ట్ 0.23% డిఫరెన్స్ తోటి, ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా 4 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా 5 సంవత్సరాలు వచ్చే 2028లో జరిగే ఎన్నికలు కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. 10 సంవత్సరాలు మనమే ఉంటాం, ఏ పనైనా మనమే చేయాల్సి ఉంటుంది. ఇవాళ మీకు ఎవరు ఓటేస్తారు, ఎవరు ఓటే ఒక్కొక్కటికి 4 సార్లు కలిసి కన్విన్స్ చేయండి. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చినాక 10 సంవత్సరాలు బీఆర్ఎస్ సర్కార్ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు పాన్ షాపులల్లా, కిరాణా షాపులల్లా క్వశ్చన్ పేపర్లు పెట్టి అమ్ముకొని ఇలా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. మన ప్రభుత్వం ఏర్పడ్డాక, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక 55,000 ఉద్యోగాలకు భర్తీ చేసిండ్రు. ఇలా అనేక ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు. ఇలా ప్రతి ఒక్క మీ ఇంట్లో బిడ్డ కొడుకు చదువుతుందంటే నాకు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఉద్యోగాలు కల్పిస్తానన్న ఆశ వచ్చింది. టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేసి క్రమం తప్పకుండా కేంద్రంలో యూపీఎస్సీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏ విధంగా అయితే ఉద్యోగ సర్వేలు కూడా అదే విధంగా చెప్తున్నాయి. నేను మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ బూత్లో ఎవరు పనిచేస్తున్నారో వారికి సమాచారం ఉంటుంది. ఇప్పటికే 4-5 సర్వే ఏజెన్సీలు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ఏం జరుగుతుంది రిపోర్ట్ ఇస్తున్నారు. మనం ఇప్పటికే చాలా ముందంజలో ఉన్నాం. ఈ 6-7 రోజులు మనం కష్టపడితే.